హలో, హాయ్ స్వాములందరికీ. మేము ఇప్పుడు కోయంబత్తూరులో ఉన్నాము. కోయంబత్తూరులోని Isha temple దగ్గర ఉన్నాము. కాసేపట్లో మనం లేజర్ షో చూడబోతున్నాం. సో అద్భుతంగా ఉంటుంది. కోయంబత్తూరులో ఉన్న ఆదియోగి లేదా Isha temple అనేది మనం కోయంబత్తూర్ సిటీ నుంచి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో మనం ఇది చూడాలంటే కనుక ముఖ్యంగా ఈవినింగ్ టైంలో అవ్వాలి. ఈవినింగ్ వెళ్తే చాలా బెటరు. ఈవినింగ్ 6 తర్వాత మనకి ఇక్కడ లేజర్ షో అయితే చూపిస్తారు. అన్ని రూపాలలో శివుడు అయితే కనిపించడం జరుగుతుంది. నేనైతే పర్టికులర్గా కోయంబత్తూర్ Isha temple ఒకటే చూడడానికి వెళ్ళలేదండి. నా ప్రీవియస్ వీడియోలు కానీ షార్ట్స్ కానీ చూస్తే మీకు అర్థమవుతుంది. నేను అయ్యప్ప స్వామి మాలలో ఉన్నాను. సో శబరిమల యాత్ర 8 రోజులు శబరిమల యాత్ర బస్సు ద్వారా మేమైతే యాత్ర చేయడం జరిగింది. సో ఆ యాత్రలో భాగంగా ఈ కోయంబత్తూరు Isha temple కూడా ఒకటి మాకు. ఈ విధంగా అయ్యప్ప స్వామి అనుగ్రహంతో శబరిమల యాత్ర అయితే చేశాము. ఆ యాత్రలో భాగంగా కోయంబత్తూరు Isha temple కూడా మేము దర్శించుకున్నాము. శివయ్య అనుగ్రహం కూడా కలిగిందని చెప్పవచ్చు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, నిజంగానే ఆ శివయ్య పిలుపు అయితే వచ్చింది. శివుడు ఆజ్ఞ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి ఇదంతా చూడగలిగాము. సో చూసారా గైస్, ఇక్కడ కోయంబత్తూరులో Isha temple దగ్గర మనకు లేజర్ షో వస్తుంది. లేజర్ షో కోసం స్వాములందరూ భక్తులందరూ కూడా వెయిట్ చేస్తున్నారు మరి కొద్ది కాసేపట్లో. సో లేజర్ షో స్టార్ట్ అవ్వగానే వీడియో కూడా తీస్తాను. సో వీడియోలు అప్డేట్ ఇస్తూ ఉంటాను. మా శబరిమల యాత్రలో ఈ కోయంబత్తూర్ యాత్ర కూడా ఒకటి, కోయంబత్తూర్ Isha temple కూడా ఉంది. సో చాలా హ్యాపీగా మా యాత్ర అయితే కొనసాగుతుంది. సో మరిన్ని వీడియోలతో మరిన్ని యాత్రలతో మీ ముందుకు వస్తాము. చూసారా ఇక్కడ అసలు అయ్యప్ప స్వాములు బస్సులు, సివిల్ వాళ్ళవి బస్సులు, కార్లు, పార్కింగ్ ఫుల్గా ఉంది. వామో, నేనైతే ఫస్ట్ టైం వచ్చాను Isha temple కి కోయంబత్తూరులో. అసలు చుట్టూ కొండలు, కొన్ని వేల ఎకరాలలో అయితే ఉంది. అమ్మో, అదంతా చూడాలంటే ఒక రోజు మొత్తం సరిపోతుంది. చూడండి, లేజర్ షో కోసం పబ్లిక్ అంతా వెయిట్ చేస్తున్నారు. వీళ్ళంతా స్వాములే. ఇక్కడ నుంచి మళ్ళా శబరిమల యాత్ర స్టార్ట్ చేస్తారు మేబీ అందరూ మాలాగా. సో మా యాత్ర సవ్యంగా జరగాలని కోరుకోండి. కోయంబత్తూర్ వచ్చినప్పుడు తప్పకుండా Isha temple అయితే చూడాలి ప్రతి ఒక్కరు. చాలా చాలా బాగుంటది. మోస్ట్లీ నైట్ టైం అయితే చాలా చాలా బాగుంటది. లైటింగ్ అనేది స్పెషల్. సో లైటింగ్ చూడండి, చూడండి జనం అంతా స్వాములు భక్తులందరూ మొత్తం ఇక్కడ వెయిటింగ్ లైటింగ్ షో కోసం. ఇగో ఇక్కడ మా వాళ్ళు కూర్చో ఉండారు. మా వాళ్ళు కూడా వెయిటింగ్ ఇక్కడ లైటింగ్ షో కోసం. చాలా చాలా బాగా కనిపిస్తుంది. లేజర్ షో లైటింగ్ ఇచ్చాక అప్పుడు ఇంకా చాలా బాగుంటదండి. So start.
సో లేజర్ షో కోసం అయితే వెయిటింగ్ టైం అయితే అయిపోవచ్చింది. మరికొద్ది కాసేపట్లో లేజర్ షో చూడబోతున్నాం. సో ఈ జనాలంతా కూడా ఇక్కడ Isha temple దగ్గర కోయంబత్తూర్లో టెంపుల్ చూడడం కోసం వచ్చిన వాళ్ళు. సో గాయస్, లైటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో లైటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది ఈషా టెంపుల్లో మనకిప్పుడు. కెమెరా అయితే ఆన్ చేశారు చూడండి. ఇవన్నీ ఫోన్లు, అసలు ఎన్ని ఫోన్లు చూడండి. వామ్మో, ఇవన్నీ లైట్లు కాదండి, జనాల ఫోన్లు మొత్తం. ఇవన్నీ దీపాలు అనుకునేరు, ఫోన్లు ఎన్ని ఫోన్లు చూడండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. నిజంగానే అద్భుతం కదండి. శివయ్యని మనం ఒక్క రూపంలో దర్శించుకోవాలంటేనే అదృష్టం ఉండాలి. అలాంటిది ఇన్ని రూపాలు లేజర్ షో ద్వారా, లేజర్ షో లైటింగ్ ద్వారా ఇన్ని రూపాలలో దర్శనం అయితే ఇస్తున్నాడు. ఈ కింద జనాలు అన్ని లైట్లు చూడు. ఓం నమ శివాయ.
Over 15,000 years ago, a being appeared in the upper regions of Himalayas. No one knew who he was, where he came from. The origins of this spectacular being were unknown.
అసలు ఎన్ని సెల్లులు చూడండి ప్రతి ఒక్కరి చేతిలో.
In his ecstasy allowed some moment.
So మీరు కూడా ఇలాంటి అద్భుతాలు చూడాలంటే తప్పకుండా ఈషా టెంపుల్కి అయితే వెళ్ళండి. కోయంబత్తూర్ వెళ్ళినప్పుడు కావచ్చు, తమిళనాడు టూర్ వెళ్ళినప్పుడు తప్పకుండా టైం ఉంటే లేదా టైం లేకపోయినా సరే ఒక్క పూట టైం కేటాయించుకొని కోయంబత్తూర్ వెళ్ళి Isha temple అయితే చూసి లేజర్ షోని చూసి ఆనందించండి, ఆస్వాదించండి.
చూస్తున్నారు కదా, అసలు ఇక్కడ లేజర్ షో వస్తుంటే అసలు శివుడిలో ఎన్ని రూపాలు, ఎన్ని అవతారాలు, అలాగే ఎన్నో ఎన్నో అద్భుతాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. నిజంగా నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం చూశాను. ఇంతకుముందు ఎప్పుడూ నేను ఇలాంటి అద్భుతం అయితే చూడలేదు. ఫస్ట్ టైం చూసాను. అది కూడా స్వామి వల్ల, అయ్యప్ప స్వామి అనుగ్రహం వల్ల యాత్రలో భాగంగా ఇలా అయితే చూడడం జరిగింది. నిజంగా చాలా చాలా బాగుంది. మేము అక్కడ ఉన్నది తక్కువ టైం అయినా సరే ఎక్కువ హ్యాపీనెస్ అయితే పొందాము. నిజంగానే లైఫ్లో అదొక బెస్ట్ మెమరీస్గా కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచివి చూస్తూ, ఆనందిస్తూ, ఆస్వాదిస్తూ మంచి మంచివి మీ ముందుకైతే తీసుకొని వస్తాను. ఇక్కడ మనం చూస్తున్నట్టే శివుడు ఎన్ని రూపాలు, ఎన్ని కలర్స్, ఎన్ని అవతారాలు, ఎంత బాగా లేజర్ షో అయితే నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. కోయంబత్తూర్కి ఇది ఒక కీ పాయింట్గా కూడా చెప్పుకోవచ్చు. కోయంబత్తూర్ అనగానే మనకు మెయిన్గా గుర్తొచ్చేది ఈషా టెంపులే వస్తుంది, ఆదియోగి టెంపుల్. సో తమిళనాడులో ఇదొక ఫేమస్ అన్నమాట, అది కూడా కోయంబత్తూర్లో. మన తెలుగు రాష్ట్రాల నుంచి అనగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్య పట్టణాలు, జిల్లాల నుంచి రైలు మార్గం ద్వారా, విమానాల ద్వారా, బస్సు ద్వారా మనమైతే కోయంబత్తూర్ అయితే చేరుకోవచ్చు. సో మనకు హైదరాబాద్ నుంచి, తిరుపతి నుంచి, విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి కూడా, గుంటూరు నుంచి ట్రైన్స్ అయితే డైరెక్ట్ ట్రైన్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్ నుంచి మనకు ఫ్లైట్లుగా ఉన్నాయి. బస్సెస్ అయితే ఆల్మోస్ట్ అన్ని జిల్లాల నుంచి మోస్ట్లీ ఉన్నాయి మనకు బస్సెస్ కోయంబత్తూర్కి. సో ఏ మనం ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏ విధంగా అయినా సరే కోయంబత్తూర్ చేరుకోవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అక్కడ వన్ డే స్టే చేస్తే ఓన్లీ ఈవినింగ్ టైంలో ఇది Isha temple అనేది లేజర్ షో ఈవినింగ్ చీకటి పడ్డాక చూపిస్తారు ఒక 1 అవరు. అంతకుముందు మనం డే మొత్తం కూడా అక్కడ ఇంకా మనకు ఆశ్రమాలు కావచ్చు, యోగా సెంటర్స్ కావచ్చు, ఆ ఫారెస్ట్ అంతా క్లైమేట్ చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా గ్రీనరీ, అవన్నీ ఆస్వాదించి ఆనందించాలంటే అక్కడ మనం 1 or 2 days stay చేసి అన్నీ కూడా చూసి, మనకు టైం ఉంటే అన్నీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తే అసలు ఇక్కడ శివుడు ఎన్ని చూడండి మనం అసలు ఎన్ని రూపాలు కనిపిస్తున్నాయి, ఎన్ని అవతారాలు కనిపిస్తున్నాయో. శివుడి మెల్లో నాగదేవత చూడండి అసలు ఎంత బాగా కనిపిస్తుంది. నిజంగానే ఎంతో అదృష్టం ఉంటే ఇలాంటి అద్భుతాలు చూడలేమండి. టైం వచ్చినప్పుడు, ఛాన్స్ వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా చూడాలి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా రూపాలలో శివయ్య అయితే దర్శనం ఇవ్వడం జరిగింది. అంతా బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా శివయ్యనైతే కోరుకోవడం జరిగింది.
ఈ విగ్రహం ఎత్తు చూసినట్టయితే దాదాపు 112 అడుగుల ఎత్తు. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ వీడియోలో చూడడానికి చిన్నదిగానే కనిపిస్తుంది కానీ 112 అడుగుల ఎత్తు అయితే ఉందంట. అమ్మో, చాలా హైట్, చాలా పెద్ద విగ్రహం అని చెప్పచ్చు. దీనిని ఉక్కుతో అయితే తయారు చేశారంట. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గిన్నిస్ వరల్డ్లోనే గిన్నిస్ రికార్డుకి ఎక్కింది ఈ విగ్రహం అయితే గన. అంత పెద్ద విగ్రహం కోయంబత్తూరులో అయితే ఉన్నది. ఒక టూరిస్ట్ బెస్ట్ ప్లేసెస్ లాగా కూడా నిలిచింది ఇది. సో ఫ్రెండ్స్, మనం ఈ ఈషా టెంపుల్కి వెళ్ళాలన్నా, ఇక్కడ మనం బస చేయాలన్నా ఎలాంటి రుసుము వాళ్ళకైతే చెల్లించాల్సిన అవసరం లేదు. అక్కడ ఆశ్రమం కూడా నిర్మించడం జరిగింది. సో మనం గన ఆశ్రమంలో స్టే చేయాలంటే గన ముందు రోజే మనం అక్కడ ఏమంటారు, కాటేజ్ అనేది బుక్ చేసుకోవాలన్నమాట. అది మనం డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవచ్చు, లేదా కాంటాక్ట్ నెంబర్ ద్వారా కూడా ఫోన్ చేసి కూడా మనం బుక్ చేసుకోవచ్చు. సో అక్కడ ఎక్కువగా ధ్యానాల గురించి అయితే ధ్యానం అయితే చేస్తారు. ఇక్కడ చూసారా, మా అర్ధనారీశ్వరి రూపంలో కూడా శివుడు అయితే కనిపించడం జరిగింది. అప్పుడైతే పబ్లిక్ మామూలుగా అరుపులు కేకలు కాదు. నిజంగానే చాలా చాలా అద్భుతం అండి. గిన్నిస్ బుక్ లేకి ఎక్కిందంటే అంత మామూలు విషయం కాదు. 112 అడుగులున్న ఈ ఉక్కుతో చేసిన శివ విగ్రహం ఇన్ని రూపాలలో లేజర్ షో ద్వారా చూడడం అనేది ఒక వింత, ఒక అద్భుతం.
Isha temple, Adiyogi temple. ఇక్కడ చూసారా, శివుడికి లైటింగ్ అయితే ఇచ్చారు. అసలు ఎన్ని కలర్, ఎన్ని రకాలుగా, ఎన్ని విధాలుగా కనిపిస్తున్నాడో మనం అయితే చూడొచ్చు అనమాట. ఇవన్నీ లైట్లు కాదు, ఫోన్లు. జనాలు స్వాముల చేతుల్లో ఫోన్లు. ఇవన్నీ ఎన్ని ఫోన్లు పట్టుకున్నారు.
అసలు ఇక్కడ శివుడి మెల్లో నాగుపాము ఉంటే ఆ పాము లేజర్ షో వస్తుంటే నాకైతే అక్కడ చూడండి, అసలు రియల్గానే నాగుపాము వచ్చి శివుడి మెడలో నిలబడి తాండవం ఆడినట్టు కనిపిస్తుంది. ఈ సీన్లు చూస్తుంటే అసలు గూస్ బంప్స్ అయితే వచ్చాయి. చాలా చాలా అసలు ప్రపంచాన్ని మర్చిపోయామన్నమాట ఈ లేజర్ షో చూస్తుంటే. ఇంకోటి మీరు చూస్తే ఇక్కడ ఇది కదా అసలు సిసలు ఏంటంటే అర్ధనారీశ్వర రూపంలో అయితే శివయ్య మనకు దర్శనం ఇచ్చేస్తున్నాడు. అసలు ఇది ఒక నెక్స్ట్ లెవెల్ అని కూడా మనం చెప్పచ్చు. నిజంగానే అన్ని రూపాల కన్నా ఈ రూపం వచ్చినప్పుడు అయితే నాకు ఇంకా అసలు ఏం అర్థం అవ్వట్లేదు. కాసేపు అలా ధ్యానంలోకి వెళ్ళిపోయాను నేనైతే గన. చాలా చాలా హ్యాపీనెస్ అనేది, సంతోషంతో కళ్ళల్లో నీళ్ళు కూడా వచ్చేసాయి ఇది ఈ రూపాన్ని చూడగానే. ఎందుకంటే మేము కూడా అర్ధనారీశ్వరులమే కాబట్టి ఈ రూపాన్ని చూసినట్టు మా రూపాన్ని మేము చూసుకున్నట్టుగా మాకు అనిపించింది. చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాము.
అయిపోయిందండి, లేజర్ షో కంప్లీట్ అయిపోయింది. మోస్ట్లీ 45 మినిట్స్ అయితే లేజర్ షో చూపించారు. సో పబ్లిక్ ఆ లేజర్ షో ఉన్నంతసేపు సెల్ ఫోన్లు కెమెరాలు ఆన్ చేసుకొని మొత్తం అటువైపే చూస్తున్నారు, తల తిప్పకుండా. ఇప్పుడు ఆ షో అయిపోగానే మొత్తం లేసేసి రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇక్కడికి వచ్చిన భక్తులలో మొత్తం 90% అయ్యప్ప స్వాములే ఉన్నారు. ఎందుకంటే కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి మాల ఎక్కువ వేస్తారు కాబట్టి శబరిమల యాత్ర చేసే స్వాములు అందరూ కూడా ఈ కోయంబత్తూర్ రూట్ మీద వెళ్తారు కాబట్టి ఈషా ఆదియోగి శివయ్యను దర్శించుకొనే వెళ్తారు. సో మనం చూడాలంటే ఈ ప్రపంచంలో మనకు తెలియదు, కానీ మనం చూడాలంటే చాలా చాలా ఎన్నో ఎన్నో వింతలు, ఎన్నో ఎన్నో చూసి అనుభవించవచ్చు కావాలి. సో దానికోసం మనమైతే ఇలా ప్రయాణాలు చేస్తేనే మనకు తెలుస్తుంది. ఒకే చోట ఉంటే ఏమీ తెలియవు. ప్రయాణం చేస్తుంటే మనకు చాలా చాలా కొత్త కొత్త విశేషాలు, కొత్త కొత్త అద్భుతాలు మనమైతే తెలుసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఇలాంటి యాత్రలు చేయండి, ఇలాంటి అనుభూతిని పొందండి, ఆనందం పొందండి. సంతోషంగా ఇలాంటి చూసి ఆనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కోయంబత్తూర్లో ఉన్న Isha temple ఆదియోగి శివయ్య దర్శనం మాకైతే లేజర్ షోయింగ్ చాలా చాలా అద్భుతంగా ఎంజాయ్ చేశాము. ఇక్కడ పార్కింగ్ అయితే చూస్తే అసలు ఎంత దూరం చూసినా బస్సులు, కార్లు, పార్కింగ్ ప్లేసే ఉంది. పార్కింగ్ ప్లేస్ ఎంత ఉందో జనం కూడా అంతే ఉన్నారు. పబ్లిక్ అయితే ఫుల్గా ఉన్నారు. మొత్తం అది ఓపెన్ ప్లేస్, ఒక ఫారెస్ట్ ఏరియా లాగా ఉంది. ఓపెన్ ప్లేస్ కాబట్టి ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి పబ్లిక్కు, పార్కింగ్కు, వాష్రూమ్స్ కానీ ఎలాంటి ఇబ్బంది రాదు మనకు. సో అన్నీ అవైలబుల్లో ఉంటాయి అక్కడ. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనమైతే ఈ కోయంబత్తూర్ ఈషా యాత్ర, ఈషా ఫౌండేషన్ని సందర్శించవచ్చు. సో ఈ వీడియో ద్వారా నాకు తెలిసినంత వరకు నేనైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే లేజర్ షోని మీ అందరికీ చూడని వాళ్ళ కోసం నేను చూపించడం జరిగింది. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.